యాదాద్రి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రధాన ఆలయం తొలగింపు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. వాస్తుశిల్పి ఆనందసాయి పనుల పురోగతిని స్వయంగా పరిశీలించారు. ముఖ్యమంత్రి కేసీఆర్ సంకల్పంతో ప్రస్తుత ప్రధాన ఆలయం 2.5 ఎకరాల్లో విస్తరించనుంది. అందులో భాగంగా పునర్నిర్మాణానికి ఆలయం గోపురాల తొలగింపును వేగిరం చేశారు. ఆలయం పక్కనే ఉన్న ప్రసాద విక్రయ విభాగాన్ని కూల్చివేసి చదును పనులు చేపట్టారు. 1000 ఏళ్ల వరకు నష్టం కలగకుండా ఏకజాతికి చెందిన గ్రానైట్ శిలతో స్వామివారి ఆలయం రూపొందనుంది. ఎక్కడా లేని విధంగా మండపాలతో కూడిన ప్రాకారాలు, సప్తగోపురాలతో ఈ క్షేత్రం మహాద్భుతంగా భక్తజనాన్ని అలరించనుంది. 2 ఏళ్లలో దివ్య రూపంతో ఆలయ విస్తరణ పూర్తవుతుందని ఆనందసాయి వెల్లడించారు. విస్తరణలో అత్యంత ప్రాధాన్యత గల రాజగోపురాల నిర్మాణాలు వచ్చే దసరా నాడు మొదలుపెట్టేందుకు సన్నద్దమవుతున్నామని ఆయన స్పష్టం చేశారు.
మొన్న సీఎం గారి మీటింగ్లో కూడా మీరు అన్ని క్లియర్గా, సో సీఎం గారు చాలా హ్యాపీ వర్క్ ప్రోగ్రెసింగ్. ఎందుకంటే మాకు ఇక్కడికి వచ్చి స్టోన్ వర్క్ ఏది చేయరండి, ఆల్మోస్ట్ స్టోన్ వర్క్ అంతా అక్కడక్కడ సైట్లో వర్క్ జరుగుతుంది. డైరెక్ట్గా వచ్చి ఇక్కడ అసెంబుల్ చేసి కన్స్ట్రక్ట్ చేయడమే. సో నెక్స్ట్ దసరాకంతా మా స్థపతి గారు ఆయన ఎగ్జిక్యూషన్లో ఆయన కంప్లీట్ చేస్తానని మాకు చెప్పారండి. సో ఇంతవరకు మా డ్రాయింగ్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా పార్ట్ వచ్చి ఎగ్జిక్యూషన్ ఎట్లెట్లా జరుగుతుంది అనేది, డిజైన్స్ అంతా మనం అనుకున్నట్టు వస్తుందనేది కూడా మేము ఈ మధ్యన ప్రతి చోట తిరుగుతున్నాం, ప్రతి స్పాట్స్కి వెళ్ళి చూసుకుంటున్నాం. సో మీకు ఆలయం కూడా రీసెంట్గా మీకు ఒరిజినల్ క్యాట్ డ్రాయింగ్స్తో ఫొటోస్ కూడా రిలీజ్ చేసాము. సో ఇంకా ఫర్దర్గా వచ్చి మీకు దసరా నుంచి మీరు ఇంకా గోపురం వర్క్స్, అదర్ వర్క్స్ మీరు చూడొచ్చు.